రాజంపల్లి, దర్శి, ఉల్లగల్లు, ముండ్లమూరు మీదుగా.
ఏమంటే ఒక రెండు నిమిషాలండి. నిన్నటి నుంచి స్త్రీశక్తి పథకం మహిళలకు ఉచి- ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆర్డినరీ నుంచి ఎక్స్ప్రెస్ వరకు ఐదు రకాల బస్సులు ఉంటాయి. ఆ ఐదు బ- ఐదు రకాల బస్సుల్లో మహిళలందరూ కూడా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. వృద్ధులు, ఆడపిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఫ్రీగా టికెట్ లేకుండా జీరో టికెట్తో మీరు ప్రయాణం చేయొచ్చు. మీకు జీరో టికెట్ ఇస్తారు. గవర్నమెంట్కి మీకు ఎంత ఛార్జీ పడుతుందో అంత ఛార్జీ గవర్నమెంట్ ఆర్టీసీకి పే చేస్తానని చెప్పారు. అంటే మీరైతే ఉచితంగా తిరుగుతారు, మాకు గవర్నమెంట్ నెలకో లేకపోతే రెండు నెలకో ఒక సిస్టమేటిక్గా మాకు మీ ప్రయాణం ఖర్చు అంతా కూడా మాకు చెల్లిస్తామని చెప్పారు. ఇది మీ మహిళలందరికీ కూడా చాలా ఉపయోగమైనటువంటి పథకం. ఎందుకంటే వాళ్ళ ప్రయాణం ఖర్చు అంటే చాలా ఎక్కువ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే బస్సు ఎక్కేటప్పుడు కంపల్సరీగా ఒరిజినల్ ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు లేదా ఓటర్ కార్డు, ఈ మూడింట్లో ఏదో ఒకటి తప్పనిసరిగా ఒరిజినల్ ఉండాలి. నేను ఇంట్లో పెట్టొచ్చాను, నేను ఫోటోలో చూపిస్తాను అంటే చెల్లుబాటు కాదు. ఇంట్లో పెట్టొచ్చాను, ఫోన్ ఫోటోలో ఫోన్లో చూపిస్తానంటే మాత్రం కుదరదు. ఒకటి రెండు సార్లు చెప్తున్నానండి, నేను మొబైల్లో చూపిస్తానంటే కుదరదు. ఈరోజు లేదా రేపు వరకు కూడా కొంత వెసులుబాటు ఇస్తాము. తర్వాత తప్పనిసరిగా మీరు లేటెస్ట్ ఫోటో, ఇప్పుడు ఇరవై ఏళ్ళ నాటి తీసినటువంటి ఆధార్ కార్డు ఫోటో ఉంటే కుదరదు. మీ ఊళ్ళో ఉన్న ఈ సేవకి వెళ్ళేసి మీరు లేటెస్ట్గా ఉన్నటువంటి మీ ఫోటో ఒకటి ఇచ్చి ఆధార్ కార్డులో కానీ లేదా రేషన్ కార్డులో కానీ మార్చుకొని మీ దగ్గర ఒరిజినల్ పెట్టుకొని ఉండాలి కలర్ ఫోటో. అది కండక్టర్ చూపిస్తేనే మీకు ఫ్రీ. అలా కాకుండా మీరు కండక్టర్తో గొడవ పడితే మాత్రం దానికి మేమేం చేయలేము. ఒకటి రెండు సార్లు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా మర్చిపోయి వస్తే ఆమె దగ్గర టికెట్ తీసుకొని డబ్బులు ఇచ్చి, ఎందుకంటే కండక్టర్ ఉద్యోగం చాలా కష్టమైన ఉద్యోగం, మీకు తెలిసే ఉంటుంది. చాలా మందికి ఈ రోజున ఉద్యోగాలు రావటం చాలా కష్టంగా ఉంది. మీరు టికెట్ తీసుకోకుండా కార్డు లేకుండా అబద్ధం చెప్పి తీసుకుంటే అమ్మాయి ఉద్యోగం పోయింది. ఆడ మనిషి అయితే ఆడ మనిషి, అబ్బాయి అయితే అబ్బాయి, వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. అందుకని ఉండమ్మా కాసేపు, చెప్పింది అర్థమైందా మీకు? కంపల్సరీగా మీ దగ్గర పెట్టుకోండి. మీరు భార్య భర్తలు ఎక్కితే మీ ఆయన దగ్గర చూపిస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నాకు నా దగ్గర ఉంటే మేము అంటున్నా, ఇద్దరు ఎక్కారు భార్య భర్తలు, భర్త చూపిస్తాడు, ఇదిగో మా ఆవిడ ఫోటో అని ఆయన చూసుకుంటుంది, అమ్మాయి టికెట్ ఇచ్చింది. కాబట్టి కండక్టర్కి సహకరించండి, కండక్టర్తో గొడవలు పడొద్దు. వాళ్ళ ఉద్యోగం కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి కాబట్టి వాళ్ళతో పూర్తిగా సహకరించండి. కార్డు మర్చిపోయి వస్తే టికెట్ తీసుకోండి. అర్థమైందా?
అది ఇంపార్టెంట్. తర్వాత మీరు ఏ బస్సు ఎక్కినా సరే మీ బస్సులో మీ డ్రైవరు బస్సు నడుపుతున్నప్పుడు కనుక సెల్ ఫోన్ మాట్లాడుతుంటం జరిగితే అది చాలా తీవ్రమైన నేరం. మీరేం చేయాలి, వెంటనే ఫోటో తీసి మీ కెమెరాలో ఈ కంట్రోల్ పాయింట్లు ఎక్కడుంటే అక్కడ మాకు వచ్చి చూపించండి, అతను ఉద్యోగం తీసేస్తాం. ఎందుకైనా సీరియస్గా చెప్తున్నామంటే ముప్పై నలభై మంది ఉండే బస్సులో డ్రైవర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఫోన్ మాట్లాడకుండా తను డ్యూటీ చేయాలి. ఫోన్ మాట్లాడతా దిక్కులు చూస్తా డ్రైవింగ్ చేస్తే మీ ప్రమా ప్రాణాలకు ప్రమాదం. ఇది గుర్తుపెట్టుకోండి. రైట్ అండి.